హలో అండి, అందరికీ శుభోదయం అండి. ఇంకా పొద్దున్నే లేవగానే మనం పూజ చేసేటప్పుడైతే ఇంకా ముందు రోజు పెట్టిన ఐశ్వర్య దీపాన్ని అయితే నేను ఎలా చేస్తాను అనేది అయితే మీకు ఈ రోజు అయితే చూపిద్దామని అనుకుంటున్నానండి. ఇంకా దానిపైన పెట్టిన ప్రమిద పువ్వులు అన్నీ పక్కన పెట్టేసి ఇంకా కొన్ని గంజులో ఒక కొన్ని వాటర్ అయితే తీసుకొని వచ్చి ఆ ఉప్పునైతే ఐశ్వర్య దీపంలో వేసిన ఉప్పునైతే ఆ గంజులో వేసి కరిగించుకోవాలండి. ఇంకా ఇంతే అండి, నేనైతే ఇలాగే చేస్తాను. అందుకే నేను చేసే పద్ధతి మీకు కూడా ఒకసారి షేర్ చేద్దామనిపించి అయితే చూపిస్తున్నానండి. ఇంకా ఎలాంటి డౌట్ ఉండకుండా మీరు కూడా చేసుకోవచ్చని. ఇంకా నదులు, కాలువలు, చెరువులు దగ్గర ఉన్న వాళ్ళైతే వాటిల్లో వేసుకోవచ్చండి. ఇంకా ఏవి లేవు అనుకుంటే ఇలా నాలాగా ఇంట్లోనే గంజులో కరిగించి షింకులో వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా పసుపు గణపతిని కూడా పెట్టుకుంటాం కదండి మనం ఏ పూజలోనైనా. ఆ పసుపు గణపతిని కూడా మరుసటి రోజు అయితే ఇలా ఒక ప్లేట్లో పెట్టయితే చక్కగా అభిషేకం చేసినట్టుగా వాటర్ అయితే పోయాలండి ఆ గణపయ్యకైతే. ఇంకా వాటర్లో మెత్తగా తడిసి ఇంకా పసుపు నానిపోతుంది కదండి. ఇంకా అప్పుడైతే మనం మన చెంపలకు, మాంగళ్యానికి పెట్టుకోవచ్చండి. ఇంకా ఎవరైనా వస్తే కూడా వాళ్ళకు కూడా పెట్టచ్చు. ఇంకా మనం మొహానికి పెట్టుకోవాలన్నా కానీ పెట్టుకోవచ్చండి. ఇంకా నేనైతే స్నానం ఆల్రెడీ చేసేసాను కాబట్టి ఇంకా చెంపలకైతే పెట్టుకొని ఇంకా మాంగళ్యానికి అయితే పెట్టుకొని ఇంకా చల్లగా రక్షించమ్మా అని అయితే వేడుకున్నాను. ఇంకా మిగిలిన గణపతిని చక్కగా వాటర్లో కలిపేసి ఇంకా పూల చెట్లల్లో వేయాలండి. ఇంతే అండి. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి. ఇంకా ఇప్పుడైతే మనం ఆ పసుపు గణపైన అయితే వాటర్లో కలిపి తీసుకువచ్చి ఇలా చెట్లలోనైతే వేసామండి. ఇంకా మనం ఐశ్వర్య దీపం పెట్టిన ఉప్పు అయితే ఉంది కదండి, ఇంకా దాన్ని అయితే ఇలా చక్కగా కరిగించుకొని ఇంకా షింక్లో పోసేస్తానండి. ఇంతే అండి. మరి ఇంకా డౌట్లన్నీ తీరిపోయాయని అనుకుంటున్నానండి. Thank you friends. మరి మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా అందరూ చక్కగా ఐశ్వర్య దీపం పెట్టుకొని ఇలా నేను చేసినట్టుగా అయితే చేసుకోండి, ఎటువంటి డౌట్లు అక్కర్లేకుండా. ఇంకా ఇప్పుడైతే మా గార్డెన్లో ఉన్న చెట్ మొక్కలకైతే పూలు ఎట్లా విరబూసాయో చూద్దాం రండి. ఇంకా వాటిని చూస్తూ ఉంటే గ్రీన్ కలర్లో, రెడ్ కలర్లో మనసుకైతే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుందండి. ఇంకా గార్డెన్లో బంతి పూలన్నీ చక్కగా విరబూసాయండి. చేమంతులు, బంతులు అన్ని పూలు చూసేయండి. ఇంకా ఇలా పూల చెట్లను, చెట్ల నిండుగా ఉన్న పూల చెట్లను చూస్తే అయితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఒక చక్కగా అనిపిస్తుందండి, మనసు తేలిక పడుతుంది. ఇంకా చామంతులు కూడా ఒక లుక్ వేసేయండి.
కొత్తగా నా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకా చామంతి పూలు ఎర్ర బంతులు కలిపి మాలల్లుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా దేవుని పటాలకు వేసినా కానీ చాలా బాగుంటుంది. పట్నం బంతి పూలు అని అయితే అంటారండి. ఇంకా మీకు పట్నం బంతి పూల వీడియో పెట్టినప్పుడు ఇలా చెట్లు నిండుగా రాలేదండి, అందుకే మళ్ళీ ఒకసారి అయితే చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంకా చామంతులు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయండి. చామంతులు మొత్తం తెంపేశాము. ఇంకా కొన్ని కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయండి. ఇంకా వాటిని కూడా చూసేయండి. ఈ చామంతులు బంతులు వీటిని రోజు చూస్తూనే ఉంటానండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా ఈ పక్కన చెట్టు కూడా చూడండి ఎంత చక్కగా విరబూసాయో. ఇంకా మందారాలు గులాబీలు అన్నీ చక్కగా విరబూసాయండి. ఇంకా మా ఇంట్లోవే కాకుండా మా పక్కింట్లో గులాబీలు కూడా మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కదండి. చూడండి చెట్ల నిండుగా ఎంత చక్కగా విరబూసాయో. ఆ గులాబీలను చూస్తుంటే కూడా చాలా బాగా అనిపిస్తుందండి. వాటిని మనం ముట్టుకోకపోయినా కానీ. ఇంకా వేప చెట్టు కనపడితే మాత్రం ఓం నమో లక్ష్మీనారాయణ నమః అని అనుకోవాలని చెప్తారండి. ఇంకా వేప చెట్టులో లక్ష్మీనారాయణలు కొలువుంటారు అని అంటారు. ఉంటానండి మరి. ట్వంటీ సిక్స్ జనవరి రోజైతే మా అల్లునికి మా మేనకోడలికి అయితే ఈ మెడల్స్ అయితే వచ్చాయండి. కంగ్రాట్స్ రా పిల్లలు, శ్రీమయ అండ్ మాన్య. మా తమ్ముని వాళ్ళ ఇంటి పక్కన చైనీస్ ఆంటీ వాళ్ళు ఉన్నారండి. చైనీస్ న్యూ ఇయర్ అని ఇలా చక్కగా డెకరేషన్ చేశారండి. చాలా బాగుందండి.